హలో నమస్తే అండి. అరకిలో బెండకాయ తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, తాలింపులకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయ చితికేసానండి. కొబ్బరి పొడి, కరివేపాకు, కారం, పసుపు అండి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకున్నానండి. బెండకాయ కూరలో కారం తక్కువ వేస్తానండి. టమాటా వేసి కూర అండి. బెండకాయ కూర చేయబోతున్నాను. ఉల్లిపాయ అండి, ఒక చిన్న చెక్క. కూర కొంచెం దించబోయేటప్పుడు ఒక రెండు మూడు చుక్కలు వేస్తే చాలండి, జిగురు అనేది ఉండదు. కొంచెం రసం పిండి వేయాలి దింపబోయేటప్పుడు. ఆపేసి దింపేటప్పుడు పిండుకోవాలండి, లేకపోతే చేదు వస్తుంది. స్టవ్ కట్టేసి దించబోయేటప్పుడు పిండుకోవాలండి. సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదండి. సాల్ట్ వేయకపోతే ఆ ఘాటు ఆ కూర అనేది మనకు వస్తుందండి. కొంచెం సేపు మూత వేయాలండి. అది మగ్గినాక తర్వాత వేయాలండి టమాటాలు.
కారం పసుపు చల్లుతున్నానండి. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను కాబట్టి నేను కారం తక్కువ వేసుకుంటున్నానండి. స్టవ్ కట్టేస్తున్నానండి. నిమ్మకాయ రెండు సుక్కలు వేస్తున్నానండి, కొంచెం జిగురు పోద్ది. మూత వేయకూడదండి, ఆవిరి పోవాలి. Thanks అండి చూసినండి. లైక్ కొట్టండి ఇష్టపడే వాళ్ళు ఎవరు. బెండకాయ టమాటా కూర అండి. Thank you అండి చూసినందుకు. కొబ్బరి పొడి చల్లుతున్నానండి.
హలో నమస్తే అండి. అరకిలో బెండకాయ తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, తాలింపులకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయ చితికేసానండి. కొబ్బరి పొడి, కరివేపాకు, కారం, పసుపు అండి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకున్నానండి. బెండకాయ కూరలో కారం తక్కువ వేస్తానండి. టమాటా వేసి కూర అండి. బెండకాయ కూర చేయబోతున్నాను. ఉల్లిపాయ అండి ఒక చిన్న చెక్క. కూర కొంచెం దించబోయేటప్పుడు ఒక రెండు మూడు చుక్కలు వేస్తే చాలండి, జిగురు అనేది ఉండదు. కొంచెం రసం పిండి వేయాలి దింపబోయేటప్పుడు. ఆపేసి దింపేటప్పుడు పిండుకోవాలండి, లేకపోతే చేదు వస్తుంది. స్టవ్ కట్టేసి దించబోయేటప్పుడు పిండుకోవాలండి. సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదండి, సాల్ట్ వేయకపోతే ఆ ఘాటు ఆ కూర అనేది మనకు వస్తుందండి. కొంచెం సేపు మూత వేయాలండి. అది మగ్గినాక తర్వాత వేయాలండి టమాటాలు.